నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కంప్యూటర్ ఇంజనీర్ ఏమో 0.25% రేట్ కట్ చేశారు. ఇదే నేను చెప్తున్నాను, రియాలిటీ వేరే, మనం చెప్తున్న నెంబర్ వేరే అని. 8% గ్రోత్ ఉన్నప్పుడు ఎందుకు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించాను, ఎందుకు క్రెడిట్ పెంచాను? 8% గ్రోత్ అనేది ఎక్స్ట్రాడినరీ గ్రోత్. ఎందుకు 0.25% రేట్ తగ్గించారు? ఎందుకైనా రేట్ తగ్గించారు? ఈ రేట్ తగ్గించడం వల్ల ఏటవుతుంది? రూపాయి టక్కన పడుతుంది. నిన్న డాలర్ నుంచి 89.70 వరకు తెచ్చారు. బేసిక్ ఇదంతా అయినంతలో 90.5 పైసాలా ఉంది. మళ్ళీ చేతిలో ఉన్న డాలర్ అమ్మాలి. అమెరికాకి ఇండియాకు ఉన్న గ్యాప్ ఇంకా తక్కువ అవుతుంది, డబ్బులు పైనకి వెళ్తుంది. దీనివల్ల రూపాయి మళ్ళీ పడుతుంది. నెగిటివ్ ఫీడ్బ్యాక్ లూప్ ఇది. ఇవాళ బ్యాంక్ స్టాక్ పెంచి మార్కెట్లో ఇమీడియట్లో ఒక జంప్ వచ్చింది. ఇది బ్యాంక్కి బ్యాడ్ న్యూస్. ఇది బ్యాంక్ ఏంటి బ్యాడ్ న్యూస్ అంటే, ఉన్న వాళ్ళందరూ డిపాజిట్ వేయడం లేదు. మీరు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారంటే వాళ్ళు కూడా డిపాజిట్ రేట్ తగ్గించారు. డిపాజిట్ రేట్ తగ్గించకుండా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే బ్యాంక్లో డిపాజిట్ ఎవరు వేయడం లేదని. ఎందుకంటే క్రెడిట్ డిపాజిట్ రేషియో హై అవుతూనే ఉంది. దీనివల్ల ఈ 0.25 అనేది ఒక సెల్ఫ్ గోల్ అని మనం చూసుకోవాలి. ఈ సెల్ఫ్ గోల్ ఇంకో 2 నెలల్లో ఎవిడెంట్ అయిపోతుంది. దీనివల్ల నార్మల్ రూపాయి పడుతున్నప్పుడు రూపాయిని పెంచడానికని ఇంట్రెస్ట్ రేట్ని పెంచుతారు, అలాగే కరెన్సీని డిఫెండ్ చేస్తారు. ఇక ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తున్నారు, ఇంకా కరెన్సీ ఇంకా ప్రెషర్లో వస్తుంది. దీనివల్ల ఇది ఫస్ట్ రీడింగ్ ఆఫ్ సిచ్యువేషన్. ఇది ఒక తప్పన న్యూ అని నేను అనుకుంటున్నాను. కానీ టెంపరరీ మార్కెట్ ఏమో 94 పాయింట్స్ పెరిగింది, ఇవాళ పడిపోతుంది, లేదా లక్ష వాకం పడుతుంది. ఇది కన్ఫామ్. ఆహా, మార్కెట్ పెరిగిపోయిందని చాలామంది చెప్తున్నారు. ఎకనామిక్స్ టైంలో ఒక సాందార్ ఆర్టికల్ వచ్చింది. సాందార్ అనేది ఒక హిందీ వర్డ్, సూపర్ అని ఆర్టికల్ వచ్చింది. దాంట్లో ఏం చెప్పారంటే 1000 కంపెనీస్ ఏమో చంక అయ్యి 20% మీద పడిపోయింది అని చెప్తున్నారు. ఫస్ట్ ఏం చెప్తున్నారంటే 440 కంపెనీస్ 40 to 50% పడిపోయింది. చాలా కంపెనీ 60 నుంచి 90% పడింది. ఇదంతా ఊరు పేరు లేని కంపెనీ కాదు. Raymonds, Tejas networks, Tata company, Trent పెద్ద కంపెనీ 30%. ఇవాళ దీంట్లో పేరున్న కంపెనీస్ అన్ని టక్క టక్క టక్కన పడుతూనే ఉంది. ఇప్పటికి పంపేసినా కూడా పెరగడం లేదు. సాఫ్ట్వేర్ కంపెనీలోనేమో ఎక్స్పోర్ట్ అంటే ఇమీడియట్లీ ఉన్న ఎదుర్కాలంగానే హ్యాపీయెస్ట్ మైండ్స్ 1500 నుంచి 500కి వచ్చేసింది.
ఇదంతా ఏమో క్లియర్గా ఏంటి ఇండికేట్ చేస్తున్నారు మార్కెట్ మేనేజ్ చేయడానికి. ఒక 10 కంపెనీస్ మనకు చిత్రం చూపిస్తున్నారు. ఆ నాడి మధ్యలోని మార్కెట్లో బాటమ్ కైండ్ అన్నది నేను చెప్తే తప్పు అయిపోతుంది. ఎకనామిక్స్ టైం చెప్పిందంటే ఎకనామిక్స్ టైము ఏమో గవర్నమెంట్కి సపోర్ట్ చేసిన పేపర్ అది, మీరు చూసుకోండి. ఇవాళ జాపనీస్ మార్కెట్ 1% డౌన్, ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్ పెంచిస్తున్నారని. అలాగన్నది ఒక సర్టనిటీ, ఎప్పుడు పెస్తారన్నదని ఒకటి క్వశ్చన్ దాంట్లోనే. దీనివల్ల కంపల్సరీ పెస్తారు. దీంట్లోనే ఇది అవుతున్నది మెయిన్ న్యూస్. అవుని తర్వాత నెక్స్ట్ ఫెడరల్ రిజర్వ్ డెసిషన్ వస్తుంది. ఫెడరల్ రిజర్వ్ 0.25% కట్ చేసినా కూడా ఇండియాని కాపాడుతుంది. 0.25% కట్ చేశారంటే ఫెడరల్ రిజర్వ్ అలాగే హోల్డ్ చేశారంటే ఇండియాలో గాలి వెళ్ళిపోతుంది. ఓకే, కొంచెం ఫన్ న్యూస్ చూద్దాం. యునైటెడ్ పీపుల్స్ అంటే యునైటెడ్ స్టేట్స్ ఏం చేస్తున్నారంటే, ఎందుకు అది అమ్ముతున్నారు ఏంటి, ఆర్సీబీ అమ్ముతున్నారు, $2 బిలియన్ ఎదురు చూస్తున్నారు. అది చూసుకొని డబ్బులు అప్పును తగ్గిస్తారంటున్నారు అని అనుకుంటున్నారు. అదే ఎకనామిక్స్ టైంలో ఏం చెప్తున్నారంటే, చెన్నై సూపర్ కింగ్స్ లాగా తనియా షేర్ హోల్డర్కి వేరే ఇచ్చేసారంటే పబ్లిక్ షేర్ హోల్డర్ అమ్మడం లేదని వెయిట్ చేస్తారు. అలాగే స్పిన్ ఆఫ్ చేశారంటే ఆర్సీబీ షేర్స్ మార్కెట్లో దొరుకుతుంది అలాగని చెప్తున్నారు. అది దొరుకుతుందా వస్తుందా అలాగని డీటెయిల్స్ మనకు తెలియలేదు. ఇదే సంతోషంలో ఇంకో న్యూస్, ఇది చాలా చీప్గా చేసి నడిపించింది విజయ్ మాల్యా. విజయ్ మాల్యా 7,000 కోట్లు కట్టారు. అది డబ్బులు లండన్లో ఉన్నారు. ఆరంభించిన న్యాయ ధర్మంగా వాళ్ళ దగ్గర ఉండాల్సిన కంపెనీకి ఇది 18,000 వేల. సుప్రీంకోర్టు ఏం చెప్తున్నది, 7,000 మీ 7,000 క్రోర్లు ఎంత కట్టారు కానీ అడుగుతుంది. సపోజ్ 4,000 కోట్లు కట్టారు, ఈ 18,000 కోట్లు 5,000 కోట్లు ఇచ్చినా కూడా ఇంకా 13,000 కోట్లు ఉంటుంది. ఇది అవుతుంది రియాలిటీ ఆఫ్ the market. అలాగా సమయంలోని అది గుజరాత్లో ఒక గ్రూపు, సంబరేసా అనే ఒక గ్రూపు బ్యాంక్కి 15,000 క్రోర్స్ డబ్బులు కట్టాలని చెప్తున్నారు. వాళ్ళు తల 5,000 క్రోర్స్ కట్టారంటే వాళ్ళు ఇండియాలోని మళ్ళీ వచ్చేస్తారు. అలాగే గవర్నమెంట్ రికమెండ్ చేసి సుప్రీంకోర్టు ఒప్పుకొని ఒక జడ్జిమెంట్. ఒక సైడ్ మల్లయ్య ఒక అసెట్ 18,000 కోట్లు ఉంది, ఆల్రెడీ 7,000 కోట్లు కట్టేశానని చెప్పాను. వాళ్ళని జైల్లో చేయాలని అడుగుతున్నారు. ఇంకో సైడు పాపం పుణ్యభూమిలో చేయడానికి 15,000 కోట్లు, కేవలం 5,000 కోట్లు కడితే చాలా అంటున్నారు. ఇండియాలో ఇది అవుతున్న న్యూస్. ఇది మీరు తెలివిగా చూసుకోవాలి. ఎందుకంటే కోహ్లీ కంపెనీ పబ్లిక్ వస్తుందా, మనకు అది షేర్ దొరుకుతుంది. మనం వెయిట్ చేసుకొని పాప్కార్న్ తినుకొని తింటాం ఉంటాం. మనం వేరే విషయం గురించి మాట్లాడుతున్నాం.
నెక్స్ట్ విషయం ఇంట్రెస్టింగ్ బట్ Novo Nordisk హోంపైక ఇండియాలో తెస్తారన్నది క్లియర్గా తెలుస్తున్నది. ఒక్కనాళ మన IT consider చేయండి, పడినప్పుడే కన్సిడర్ చేయండి అని చెప్పినప్పుడు ఇండియాకి అది ఇండియా రూపాయి పడుతుంది. ఈ రూపాయి పడిందంటే ఐటీకి మంచిగా ఉంటుంది, ఫార్మాకి మంచిగా రోజు అదే దాని గురించి చెప్పాను. ఇప్పుడు అంతా అయిపోయింది. గురుగుడు పాండే చెప్తున్నాడు మంచి కాలం వస్తుందని అంటున్నారు. మీకు ఈ ఛానల్లోనే ఫాలో చేస్తున్న వాళ్ళకి ఇది మంచి కాలం వస్తుందని మేము ఎప్పటి నుంచో చెప్తున్నామని ఎవరికే తెలుసు. దీనివల్ల అది ప్రైమరీ న్యూస్. ఐటీసీ ఏం చెప్తున్నారు అంటే ఐటీసీ హోటల్స్ దీనివల్లే పెంచారు. బ్యాట్కి అమెరికాలో జయం, ఇంగ్లాండ్లోని చాలా అప్పు ఉంది. దీనివల్ల 2 టైమ్స్ బుక్ అప్పు తేడానికని వాళ్ళ తలక 15% ఐటీసీ హోటల్స్ షేర్ అమ్ముతు. దీని తర్వాత ఐటీసీలో 39%, 39.85% ఐటీసీ హోల్డింగ్ ఉంటుంది. బ్యాట్ టాటా అని వెళ్ళిపోతారు ఐటీసీ హోటల్ నుంచి. దీని తర్వాత ఇప్పుడు వరకు 42,000 క్రోర్స్ వరకు LIC invest చేసింది అమ్మగారు చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు LIC అంటే అదాని ఎంటర్ప్రైజెస్ రైట్స్ ఇష్యూ చేస్తారంట. ఆ రైట్స్ ఇష్యూస్ కూడా ఫుల్గా సబ్స్క్రైబ్ చేస్తారు. దానికి బదులు ఇది గవర్నమెంట్ కంపెనీ అయిపోవడం అన్నది మా తలక ఇది. సో ఇది చూసుకోండి, రూపాయి టపటపా టపటపా అని అంటూనే ఉంది. ఇవాళ స్టార్ట్ మ్యూజిక్ అని మళ్ళీ చెప్తున్నారు. నెక్స్ట్ అవుతుంది. ఓకే, ఇప్పటికీ మెటావర్స్ అని ఒక పెద్ద యూనివర్స్కి ఒక సపరేట్ యూనివర్స్ని సపరేట్ యూనివర్స్ క్రియేట్ చేస్తారు. అది ఆల్టర్నేట్ వరల్డ్ అని అది జకర్బర్గ్ తలకా చిత్రం చూపించారు. ఇప్పుడు గాతగా వెళ్ళిపోయింది డబ్బులు. దీనివల్ల ఆ బడ్జెట్ కట్ చేసి ఉన్న బడ్జెట్లో అప్పు తీసుకున్న లెవెల్లో ఉన్నారు. ఐసిఎస్ ఏమో ఒక టెక్ డీలరా దొరుకుతారని చూస్తున్నది. ఒక బ్యాంక్ కూడా ఆఫర్ అకౌంట్కి విప్రో అండ్ TCS దెబ్బలాడుతున్నారు. అలాగా న్యూస్. ఆ రెండు న్యూస్లోని రెండిట్లో ఎవరు గెలిచినా కూడా మనకు మంచిది. దాని తర్వాత నెక్స్ట్ పెద్ద న్యూస్ ఏంటంటే వేదాంత షేర్ పెరుగుతూనే. నాకేంటంటే ఒకే ప్రాబ్లం ఏంటంటే మెటల్ వల్ల పెరుగుతూనే అఫ్కోర్స్ వేదాంత వల్ల పెరగాలి. అప్పులు తీర్చడానికి వేదాంత ఐడియా చేశారా, అదే ప్రాబ్లం. వేదాంతలో కదా అప్పు కాదు, వేదాంత దగ్గర ప్రమోటర్ తలక హోల్డింగ్ కంపెనీలో అప్పు. అది దేశానికి ఏం చేస్తారు అలాగని. ఇప్పుడు కాపర్ రేట్ పెరిగింది, ఈ టూటికోని ప్లాన్ తీసుకెళ్ళి ఎక్కడో వేస్తారు అలాగని నమ్మకంలోని పెరుగుతూనే ఉంది. చాలామంది ఇండియా వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు ఈ వర్ల్పూల్ కూడా ఇండియా వదిలేసి వెళ్ళిపోతున్నారు. నా చాలా అప్పు ఉంది వర్ల్పూల్కి. ఈ అప్పు అంతా తీర్చడానికి ఇండియాలో ఉన్న నా సూపర్ పర్ఫార్మింగ్ కంపెనీని మంచి రేటుకి అమ్ముతూనే వెళ్తున్నారు. ఇవాళ 20% వచ్చేసింది ఓనర్షిప్.
కేవలం 20% ఓనర్షిప్ ఉంచి బ్రాండ్కి లాయల్టీ తీసుకుని ఇండియన్ దాంట్లో తన ఇది ఆ కంపెనీ కట్టేసి జూట్ అని వెళ్ళిపోయారు. దీనివల్ల నెక్స్ట్ అవుతుంది ఓలా. ఓలా రెగ్యులర్ డైలీ చెప్తూనే ఉన్నాను, ప్రాఫిట్ వస్తుంది, ఇలాగ వస్తుంది, అలాగ వస్తుందని. మొదట స్కూటర్ అమ్మడం తగ్గిపోయింది, ఫిఫ్త్ ప్లేస్కి వచ్చేసారు. దీని వెందనేమో కేవలం గ్రీన్స్ కాటన్ మాత్రం ఉన్నది. ఈ కంపెనీ ఎప్పుడు ఎలాగ షేర్ ఈ ప్రాఫిట్ అయ్యి ఈ షేర్ ప్రైస్ అంత కాపాడుతున్నారు. నాకు తెలీదు, మీకు కూడా తెలియదు. Already 60% of all companies IPO వచ్చింది, బిలో ప్రైస్ ట్రేడ్ అవుతున్నది. ఇంకా చాలా ఐపీఓస్ ఓపెన్ చేస్తుంది. బ్లూంబర్గ్ ఏం చెప్తున్నా, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ తరగ ఏఎంసీ 3K రావడానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే వాళ్ళ తనకు ప్రాస్పెక్ట్ ఇంప్రూవ్ అయిపోయింది. వాళ్ళు $12 బిలియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. అదంటే sky high valuation, offer for sale, సేల్లోని 10% దించు ప్రూడెన్షియల్. ఐసిఐసిఐ 51% స్టేక్ ఉంది, వాళ్ళు ఒక పైసా కూడా ఇవ్వడం లేదు. మీషో పోర్ మ్యాన్స్ అమెజాన్ అని చెప్పిన, don't worry, ఆ కంపెనీ లాభం సంపాదించండి. ఆ లాభం అనేది చాలా తక్కువ ఉంటుంది. అమెజాన్ సక్సెస్కి క్లౌడే కారణం, అమెజాన్ ప్రైమే కారణం. అదంతా హై ఎండ్ కస్టమర్కి చేయొచ్చు. వాళ్ళు ట్రాక్ చేస్తున్నది రూరల్ కస్టమర్, అదంతా చేయడం అవుతుంది. ఇది అవుతున్నది ముఖ్యమైన న్యూస్. ఇలాగానే న్యూసెస్ వస్తున్నది మార్కెట్లో. చూసుకొని ఏదేది స్టాక్ కన్సిడర్ చేయాలో చెయ్యండి. విష్ణుతో ఎవరో చెప్పారు పదే పది పటాసులు ఇస్తాను ఉందని. యాక్చువల్లీ మీరేమో 3 సంవత్సరాలు కరెక్ట్గా చూసారు. టోటల్లీ 66 కంపెనీస్ ఉన్నాయి చేసి 66 కంపెనీస్ పెద్ద పోర్ట్ఫోలియో లాగా ఉంటుంది. Thank you, నమస్కారం.